Mixes from Chimakurthi. Mixes from Chimakurthi.
త్యాగం మరువని పేరు, నీ సేవకు సాటెవరు? కదిలేటి జనహోరు, కదం దొక్కె ఊరు. ధర్మం తప్పని వాడు ధర్మరాజు ఇతడు. దామచర్ల వంశంలో పురుడోసిన నాయకుడు. ఒంగోలు గడ్డ మీద తిరుగులేని పులిబిడ్డ, పసుపు జెండను ఎత్తుకున్న జన గుండె రతనాడ్డ. జనార్దను అన్నా, జనమందరి పెద్దన్నా, సామాన్యుల గడపల్లో సైకిల్ గుర్తే బలమన్నా. జనార్దను అన్నా, జనమందరి పెద్దన్నా, సామాన్యుల గడపల్లో సైకిల్ గుర్తే బలమన్నా.
DJ Srivardhan mixes from Chimakurthi.
Telugu Desam జెండను గుండెకు హత్తుకున్నవాడు, దగాపడ్డ ఒంగోలు పుడమి తలరాతను మార్చాడు. స్వచ్ఛమైన పాలన అందించిన నీతి గల్ల నేత, చంద్రన్న గారి ఆశయమావై సాగిన ప్రదాత. సొంత మనిషిలా సేవలు చేసిన జనం గొంతు నీవు, ఇంటి బిడ్డవై ఆకలి తీర్చిన అమృతమే నీవు. దోపిడి దొంగల భరతం పట్టిన చంద్ర నిప్పులా గొడ్డలివై, చెదిరిన బ్రతుకుల చేయుతగా నిలిచిన ఖడ్గమురా. జనార్దను అన్నా, జనమందరి పెద్దన్నా, సామాన్యుల గడపల్లో సైకిల్ గుర్తే బలమన్నా. జనార్దను అన్నా, జనమందరి పెద్దన్నా, సామాన్యుల గడపల్లో సైకిల్ గుర్తే బలమన్నా.
మట్టి బిడ్డల వేదన తీర్చిన మహాత్ముడవు నీవు, సైకిల్ గుర్తు జెండతో కదిలిన కారణ జన్ముడవు, జనశ్రామికుల బలమై నిలిచిన పుణ్యాత్ముడు నీవు, అన్నా అంటే నేనున్ననంటూ మా భవితను దిద్దావు. ప్రజాసేవకే జీవితమంకితమిచ్చిన జననేత, జనమే బలమని నమ్మి నడిచిన సాయుధుడేనంట. మండిన గుండెల దరువై పేదల భయం నిచ్చావు, పసుపు జెండను కళ్ళ కత్తుకొని సాగుతున్నవాడు జనార్దను అన్నా, జనమందరి పెద్దన్నా, సామాన్యుల గడపల్లో సైకిల్.
ముందుగా మన ట్రస్ట్కి మొట్టమొదటిసారిగా విచ్చేసిన మన గౌరవ శాసనసభ్యులు, సంతనూతలపాడు శాసనసభ్యులు విజయ్ కుమార్ గారికి, పి విజయ్ కుమార్ గారికి మనస్ఫూర్తిగా స్వాగతం తెలుపుకుంటూ, ఈరోజు మన తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి అలాగే మన IT శాఖ మంత్రులు నారా లోకేష్ గారి జన్మదిన సందర్భంగా పోతినేని శ్రీనివాసరావు అలియాస్ PSR మన ట్రస్టులో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. దానికి ముఖ్య అతిథులుగా మన శాసనసభ్యులు గౌరవనీయులు విజయ్ కుమార్ గారు విచ్చేశారు. దీనికి మనందరికీ యువ నాయకులు లోకేష్ గారి జన్మదినోత్సవం మనకు చాలా ఆనందదాయకం. దాని అందరికీ కలిపి మీ మధ్యలో చేసుకోవాలని ఆయన నిర్ణయించుకుని మన ట్రస్ట్ ఇచ్చేశారు. మీ గురించి చాలా తెలుసుకున్నారు, మన ట్రస్ట్ గురించి చాలా తెలుసుకుని ఈరోజు ఆయన కావాలని ఇక్కడికి వచ్చారు. దీని గురించి మన మండల పార్టీ అధ్యక్షులు నాగేశ్వరరావు గారు 2 నిమిషాలు మీతో మాట్లాడతారు.
ఇక్కడ ఈ బొమ్మల మీద ఇక్కడ ఈ ప్రైమరీ స్కూల్లో లోకేష్ గారిని మన హైదరాబాద్లో పెద్దలు బయలుదేరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసి ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీ అందరి సమస్యలు కూడా లోకేష్ గారి జన్మదినం నా రెండో జన్మదినం జరుపుకుంటారని చెప్పి ఆశిస్తూ భగవంతుడికి ఆశీర్వాదం కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ట్రస్ట్ చాలా చేస్తున్నారు మన పోతినేని శ్రీనివాసరావు, మీ అందరికీ తెలుసు PSR ఆయన చేతల మనిషి. కానీ ఈ కార్యక్రమానికి చేసిన మన ముఖ్య అతిథి విజయ్ కుమార్ గారిని మన ట్రస్ట్ గురించి అలాగే నారా లోకేష్ గారి గురించి రెండు ముక్కలు మీకు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
నమస్కారం. ఈరోజు నారా లోకేష్ గారు General Secretary Telugu Desam Party and IT శాఖ మంత్రివర్యులు, ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇక్కడ ఒక మంచి కార్యక్రమం ఇక్కడ ఉన్న ఫిజికల్లీ ఛాలెంజ్ పర్సన్స్ దగ్గర చేస్తూ ఉన్నాం. మన లోకేష్ గారు ఇలాంటి ఎన్నో మంచి జన్మదినాలు గడుపుకోవాలని, అదేవిధంగా మన రాష్ట్రానికి ఇప్పుడు ఎంతో అభివృద్ధి చేస్తూ ఉన్నారు. రాబోయే కాలంలో కూడా మన రాష్ట్ర అభివృద్ధికి ఆయన ఎంతో ఇంకా బాగా చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు ఒక మన రాష్ట్రంలో ఒక మంచి నాయకుడికే కాకుండా లోకేష్ గారు దేశంలోనే కూడా ఒక మంచి యువక నాయకుడని పేరు తెచ్చుకున్నారు. ఈరోజు దావోస్కి వెళ్ళినప్పుడు కూడా ఇన్వెస్ట్మెంట్స్ కోసం ఆయన ఎంతో మంచి వ్యక్తి అని నారా లోకేష్ గారు దావోస్ వెళ్ళినప్పుడు కూడా మన స్టేట్కి ఆయన కృషి వల్ల ఎన్నో ఇన్వెస్ట్మెంట్స్ కూడా వస్తున్నాయి మన స్టేట్కి. దీనివల్ల ఆయనకి ఇలాంటి మన యువ నాయకుడు నారా లోకేష్ గారి రాబోయే కాలంలో ఇంకా మన రాష్ట్ర అభివృద్ధి కోసం ఇంకా తోడు ఇంకా బాగా కష్టపడాలని, ఇంకా బాగా చేయాలని, ఇప్పుడు చేసిన దానికన్నా ఇంకా బ్రహ్మాండంగా చేస్తారని రాష్ట్ర ప్రజలు పూర్తిగా నమ్ముతా ఉన్నారు. ఆయన మన రాష్ట్రానికే కాకుండా ఒక దేశ ఒక మంచి ప్రాముఖ్య నాయకుడిగా ఎదగాలని నారా లోకేష్ గారిని ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా మేము అందరూ మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నాం. నమస్కారం.